Hi friends, welcome to A1 Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెంచరు మనకి ఉప్పులూరు అండి. ఇది మన కేసరపల్లి నుంచి పునాదిపాడు వెళ్ళే రోడ్లో ఉందండి. ఇది ఉప్పులూరు. ఇక్కడ 10 ఎకరాలు APCRDA approval venture అండి ఇది. చూడండి, వెంచర్ అయితే ఎక్స్ట్రాడినరీగా డెవలప్ చేశారు. దీంట్లో మంచి ఎక్స్ట్రాడినరీ పార్క్ ఇచ్చారు, వాకింగ్ ట్రాక్ ఇచ్చారు. తర్వాత దీంట్లో డూప్లెక్స్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది చూడండి, వెంచర్ అయితే కనుక చాలా ఎక్స్ట్రాడినరీగా డెవలప్ చేశారు. మన విజయవాడ నుంచి జస్ట్ 12 కిలోమీటర్లు వస్తుందండి ఇది. అది మళ్ళీ బందర్ రోడ్ నుంచి వెళ్ళినట్టయితే కనుక 10 కిలోమీటర్లే వస్తుంది. చూడండి, దీంట్లో వచ్చేపాటికి డూప్లెక్స్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒక్కొక్కటి 200 గజాల్లో 2500 SFTతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఆల్రెడీ 2 మోడల్ విల్లాలు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఒక్కో విల్లా ₹1 కోటి చెప్తున్నారు. చూడండి, దీంట్లో దాంతోపాటు ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ వచ్చేపాటికి 167 గజాల నుంచి స్టార్టింగ్ అండి, 220 గజాల వరకు ఉన్నాయండి. ఇది గజం వచ్చేపాటికి 16,500 రూపాయలు చెప్తున్నారండి. ఇది చూడండి, ఈ ప్రాజెక్ట్ వచ్చేపాటికి మనకి విజయవాడ ఎయిర్పోర్ట్ అండి, అంటే కేసరపల్లి దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ నుంచి మచిలీపట్నం పోర్ట్కి 200 ఫీట్ కనెక్టివిటీ రోడ్డు ఉందండి దీనికి. అట్లాగే ఆ 200 ఫీట్ కనెక్టివిటీ రోడ్డు నుంచి మన ప్రాజెక్ట్ వచ్చేపాటికి జస్ట్ 300 మీటర్స్ ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్లో మనకి అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఇచ్చారు, అండర్గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. తర్వాత ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు, ప్లాంటేషన్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. చూడండి, అట్లాగే ఓపెన్ ఎలక్ట్రిసిటీ ఇచ్చారు, underground electricity plus overhead water tank plus 40 feet BT roads, చుట్టూ కాంపౌండ్ వాలు ప్లస్ సోలార్ ఫెన్సింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ ఆర్చ్ అండి, అంటే కంప్లీట్గా 24/7 ఫుల్ సెక్యూరిటీ అనమాట అండి. సీసీ ఫుటేజ్ మొత్తం ఎవ్రీథింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ వెంచర్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, మంచి లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. ఎవరన్నా ఈ ప్రాజెక్ట్ కనుక విజిట్ చేయాలనుకున్నా, లేదు ఈ ప్రాజెక్ట్లో కనుక ప్లాట్ తీసుకోవాలనుకున్నా, మీకు స్క్రీన్ మీద ప్లస్ డిస్క్రిప్షన్లో కూడా మొత్తం నెంబర్సు ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కనుక ఆ నెంబర్స్ కాల్ చేయండి. ప్లస్ మీకు సైట్ విజిట్ చూపించడం జరుగుతుంది. మీరు ప్రాపర్టీ అయితే కనుక మిస్ చేసుకోమాకండి. చాలా ఎక్స్ట్రాడినరీ ప్రాపర్టీ అండి ఇది, మంచి ప్రాపర్టీ ఇది. ఎందుకంటే దీంట్లో 8 ఫీటు కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సోలార్ ఫెన్సింగ్ కూడా 4 ఫీట్ సోలార్ ఫెన్సింగ్ కూడా ఇచ్చారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాజెక్ట్ అయితే కనుక డిజైన్ చేయడం జరిగిందండి. Okay, thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మా ఛానల్ ద్వారా మరిన్ని ప్రాజెక్ట్స్, మంచి మంచి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీకు మంచి స్థిరాస్తిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.